చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ వడిలో మన భవిత మార్చుకుందాం. కష్టాలనైనా కన్నీళ్ళనైనా కడతేర్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా. బడి అంటే అమ్మవడి, అది బాధల బందీ లేని గుడి. బడి అంటే జైలు అని భయమెందుకులే ఓ నేస్తం. పేదాధనిక వేదాలు చదువుకులేనే లేవురా. ఏకాగ్రతతో సాధన చేస్తే చదువు మన సొంతమౌనురా. చదువుతో అంబేద్కర్ ఎన్నో ఒడిదుడుకులనెదిరించాడు.
దయచేసి పైకి రావాల్సిందిగా నా విన్నపం.
సార్ చూడండి సార్, ఇక్కడ చూడండి మేడం, చూడండి మేడం, మేడం చూడండి.
జరాలి దాదావలి.
రైట్ సార్, సార్ చూడండి సార్.
హలో దాదావలి. ఆ ఫోటో వదిలొచ్చు ఇప్పుడు.
ఉన్నాను బ్రాహ్మణ్ కొట్కూరులో, అక్కడే ఉంటాను అనమాట.
Next Idrus B, please come on to the.
Only tenth basic నుంచే నేను టీచర్గా ట్వంటీ ఇయర్స్ నుంచి స్కూలు ట్యూషను మొత్తం చూస్తున్నా అండి. ఓన్లీ టెన్త్ బేసిక్కే. జస్ట్ ఆఫ్టర్ నాకు ఆ- అప్పుడు టెన్త్లో చదివిన ఆ చదివే నాకు ఇప్పటికీ ట్యూషను, స్కూలు, స్కూల్లో ఫార్టీ మెంబర్స్, ఇంట్లో forty members tuition, twenty years నుంచి ఆ వర్క్లోనే ఉన్నా అండి. ఫ్రమ్ ఓన్లీ టెన్త్ క్లాస్ బేసిక్కే. నేను బీఈడి పీజీ చేసిన వాళ్ళకు కూడా డెమో తీసుకుంటాం, కానీ వాళ్ళకు మా అంత బేసిక్ కూడా లేదు ఇప్పటికి కూడా. వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు వర్క్ చేస్తుంటారు అక్కడ.
My name is Chandrakala. నేను ఇప్పుడు ప్రజెంట్ సుమేధా స్కూల్లో వర్క్ చేస్తున్నాను. చాలా మంది ఇక్కడ మన ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు కూడా నా కింద స్టూడెంట్స్ ఉన్నారు.
చేస్తున్నాను Accenture as a team lead.
Thank you.
Madhusekhar Naidu.
Good evening to all. నా పేరు మధుశేఖర్ నాయుడు. ఇక్కడ పక్కన రంగాపురంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డిప్యూటీ మేనేజర్గా చేస్తున్నాను. Thank you all, మీరందరూ వచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని చూస్తున్నందుకు. Thank you so much to all.
Maheshwar Reddy.
మనో మనోహర్ చెప్పాను. లక్ష మాధవ్, రఘు, వరప్రసాద్, ఇస్మాయిల్ ప్లీజ్ తీసుకున్న వాడు.
సురేంద్ర అనుముల, సురేంద్ర సురేంద్ర.
చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం, చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం, చదువులమ్మ వడిలో మన భవిత మార్చుకుందాం. కష్టాలనైనా కన్నీళ్ళనైనా కడతేర్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా. బడి అంటే అమ్మవడి, అది బాధల బందీ లేని గుడి. బడి అంటే జైలు అని భయమెందుకులే ఓ నేస్తం. పేద ధనిక భేదాలు చదువుకు లేనే లేవురా. ఏకాగ్రతతో సాధన చేస్తే చదువు మన సొంతమౌనురా. చదువుతో అంబేద్కర్ ఎన్నో ఒడిదుడుకులను ఎదిరించాడు. భారత రాజ్యాంగాన్ని రాసి బాబా సాయబు అయ్యాడు, బాబా సాయబు అయ్యాడు. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే మన బ్రతుకు మార్చుకుందాం, చదువులమ్మ వడిలో మన భవిత మార్చుకుందాం. Thank you.